సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని ప్రైవేటు పాఠశాల కేంద్రంగా బయటపడ్డ ఆల్ఫ్రాజోలం తయారీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్తో పాటు అతనికి సహకరిస్తున్న మరో ఇద్దరిని అరెస్టు చేశారు. కేసులో ఎంతమంది ప్రమేయం ఉన్నా వదలబోమని, అవసరమైతే నిందితుల ఆస్తులు సైతం జప్తు చేస్తామంటున్న ఈగల్ ఎస్పీ సీతారాంతో ETV ముఖాముఖి.
బోయిన్పల్లిలోని ఓ ప్రైవేటు పాఠశాలలో అల్ఫ్రాజోలం తయారీ కేంద్రం బయటపడడం అయితే సంచలనంగా మారింది. పోలీసులు విశ్వసనీయ సమాచారంతో ఈగల్ పోలీసులు అయితే ఆ పాఠశాలపై దాడి చేసి అందులో అల్ఫ్రాజోలం తయారీ కేంద్రాన్ని గుట్టు రట్టు చేశారని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఈగల్ ఎస్పీ సీతారాం సార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎలా విశ్వ ఎలా మీకు సమాచారం అందింది, ఎలా ఈ రాకెట్ గుట్టు రట్టు చేశారు సార్?
కొద్ది కాలంగా ఈ నిందితుడు ఎవరైతే జయప్రకాష్ గౌడ్ ఉన్నాడో ఇతను అల్ఫ్రాజోలం చేసి తయారు చేసి దాన్ని విక్రయిస్తున్నాడని మాకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఆ సమాచారం ప్రకారం నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా నిన్నటి రోజున అతను ఒక సప్లై చేయడానికి, అంటే ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిన ప్రోడక్ట్ని సప్లై చేయడానికి వెళ్తున్నాడని ఇన్ఫర్మేషన్తో, ఖచ్చితమైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది. చేసినప్పుడు నిందితుడు ఒక మూడున్నర కిలోల అల్ఫ్రాజోలం తీసుకొని అమ్మటానికి బయలుదేరాడు. ఆ సందర్భంలో పట్టుకోవడం జరిగింది.
సార్, మొత్తం దాని విలువ ఎంత ఎంత ఉంటుంది నిన్న మీరు స్వాధీనం చేసుకుంది? దాంతోపాటు ఒక్క కిలో అల్ఫ్రాజోలం తయారీకి అయ్యే ఖర్చు ఎంత, ఇతను ఎంతకు విక్రయిస్తున్నాడు ఏంటి సార్?
ఇప్పుడు ఇది డిఫరెంట్ ప్రాసెస్లను బట్టి ఉంటుందండి. అంటే మా ఈ అల్ఫ్రాజోలం కూడా దాంట్లో ఇది ఒరిజినల్ ఒక రకంగా ఉంటుంది. స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ బై స్టేజ్ దానికున్న ఖరీదు మారుతూ ఉంటుంది. కానీ ఓపెన్ మార్కెట్లో జనరల్గా మనకు దొరికే అల్ఫ అల్ఫ్రాజోలం ఫో ఐదు నుంచి ఏడు లక్షల మధ్యలో మనకు సర్క్యులేట్ అవుతుంది. ఆ తయారు చేయడానికి మ్యాక్సిమం ఒక లక్ష రూపాయలు కూడా తయారు కాదు. ఇందులో ఈజీ మనీ ఎక్కువ ఉంది కాబట్టి ఈ పబ్లిక్ అంతా దీనికి అల్ఫ్రాజోలం, అందులో కళ్ళులో అల్ఫ్రాజోలం లేకుండా ఈరోజు పబ్లిక్ తాగటానికి ఇష్టపడట్లే. ఎంతోమంది చనిపోతున్నారు అల్ఫ్రాజోలం అనే ఒక దాన్ని ఆ డ్రగ్, డేంజరస్ డ్రగ్ ద్వారా. మొన్న రీసెంట్ కూడా కూకట్పల్లిలో తీసుకున్నప్పుడు చనిపోయినారు. ఇంత జరుగుతున్నా పబ్లిక్ ఇంకా అదే కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళు డబ్బు కూడా ఈజీగా వస్తుందనే ఒక అంశంతో వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది.
సో నిందితుడు స్వస్థలం ఎక్కడ, ఆయన ఇక్కడ అమ్మిన తర్వాత ఎవరికి విక్రయిస్తున్నాడు, ఎలా విక్రయిస్తున్నాడు ఏంటి సార్?
అతను మహబూబ్నగర్ జిల్లా అండి, వనపర్తి దగ్గర విలేజ్. చాలా సంవత్సరాల క్రితం వచ్చాడు. తొమ్మిది సంవత్సరాల నుంచి స్కూల్ రన్ చేస్తున్నాడు ఇక్కడ. పోయిన సంవత్సరం దసరాకి వీళ్ళకి కళ్ళు డిపో ఒకటి లీజుకి వచ్చింది. లీజుకి వచ్చినప్పుడు ఇతను ఏంటంటే ఆ కళ్ళు లీజులో అంటే అందరికీ అల్ఫ్రాజోలం కళ్ళు కావాల్సినంత దొరకదు, మార్కెట్లో అంత అవైలబిలిటీ లేదు. కానీ ఇన్ని వేల లీటర్ల కళ్ళు ఎక్కడి నుంచి వస్తుందో పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి డ్రగ్స్ వివిధ పదార్థాలు కలపడం ద్వారా ఒక కళ్ళు అనేది క్రియేట్ చేసి అమ్ముతున్నారు. అయితే ఇతను దీనికి బయట నుంచి కొనుక్కొచ్చి అమ్మటం ఎందుకని చెప్పేసి ఇతను ఒక ఫార్ములాని ఒక వద్ద నుంచి తీసుకొని ఆ ఫార్ములాతోని తయారు చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది నెలల నుంచి ఈ ప్రాసెసింగ్ చేస్తున్నట్టు మాకు చూసిన అక్కడ సిచ్యువేషన్ అతనితో మాట్లాడిన తర్వాత మాకు రూఢీకి వచ్చాం.
సార్, భూత్పూర్లో ఉన్నటువంటి ఆయనకు సంబంధించినటువంటి కళ్ళు కాంపౌండ్లోకే ఇది పంపిస్తున్నాడా లేకపోతే ఇంకెవరికైనా విక్రయిస్తున్నట్టు ఏమన్నా విచారణలో గుర్తించారా సార్?
అది ఇంకా పూర్తిగా విచారిస్తున్నాం అండి. మాకు కొంతమందికి తను ఇస్తున్నట్టు మాకు తెలిసింది, అది కూడా పూర్తిగా విచారిస్తున్నాం. నిన్ననే కదా తీసుకుంది, ఇంకా మాకు ఇంకా పూర్తిగా రాలేదు ఇన్ఫర్మేషన్, అది వస్తుంది డెఫినెట్గా.
సార్, గురువారెడ్డి అనే వ్యక్తి నుంచి ఈయన ఫార్ములా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఆయనని ఏమైనా ఆయన మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా అసలు ఏంటి సార్?
లేదా డెఫినెట్గా ఫార్ములాస్ ఎవరిస్తారో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇందులో తప్పులో అందరు భాగస్వామ్యం ప్రతి ఒక్కళ్ళది ఉంటుంది. తప్పు చేయడానికి ఆయన కూడా మెయిన్ రీజన్ కదా, డెఫినెట్గా అందరి మీద చర్యలు ఉంటాయి.
సో ఓవైపు పాఠశాలలో తరగతి గదుల్లో పిల్లలకు విద్యాబుద్ధి నేర్పిస్తూనే మరోవైపు ఇలాంటి మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారు సార్, ఎలా చూడాలి సార్, ఏంటి సార్ అసలు?
డబ్బు ఈజీగా వస్తుందండి, దేనికైనా డబ్బే ప్రధానం. అతని స్కూల్ కూడా తక్కువ స్ట్రెంత్ ఉంది, ఆ స్కూల్ కూడా పెద్ద ఏం నడవట్లేదు. నూట పది మంది పిల్లలు ఉన్నారు. దాని రెంటే దాదాపు డెబ్బై వేలు చిల్లర, దాని అంత మెయింటెనెన్స్ లక్ష రూపాయలు ఉంది. అది మెయింటైన్ చేయడం చాలా కష్టం. దాని స్కూల్ మాటన ముసుగులో ఇది చేయటం ద్వారా డబ్బు ఎక్కువ సంపాదిస్తున్నట్టు మాకు అర్థమైంది.
చుట్టుపక్కల వాళ్ళు కానీ విద్యార్థులకు తల్లిదండ్రులకు ఎప్పుడు అనుమానం రాలేదా? వాళ్ళకి ఎవరికి అనుమానం రాకుండా ఎలా మెయింటైన్ చేసేవాడు సార్?
యాక్చువల్లీ ఇది స్కూల్లోనే పై బిల్డింగ్, పై బిల్డింగ్లో ఒక పక్కన ఇది రన్ చేస్తున్నాడు. రెండోది ఏంటంటే ఆ స్కూల్ పై ఫ్లోర్ కాబట్టి ఎవరికి అంత అనుమానం రాలే, పేరెంట్స్ కూడా ఎక్కువ రాలే, స్ట్రెంత్ తక్కువ ఉంది. ఇదన్నీ కాకుండా ఏంటి ఏంటంటే బాగా స్మెల్ వచ్చే కెమికల్స్ ఇందులో వాడలేదు. అంటే ఫస్టే ఇది జనం మధ్యలో ఉన్న ప్లేస్ కాబట్టి చుట్టుపక్కలకి ఏదైనా ఈ గాలి కానీ ఏదైనా ద్వారా ఈ వాసన పోయినప్పుడు ఈజీగా గుర్తిస్తారని ముందు నుంచే జాగ్రత్త పడటం జరిగింది. అందుకే ఏవైతే చాలా హై ఇది స్మెల్ వచ్చే కెమికల్స్ ఉంటాయో అవి ఇందులో వాడలేదు.
సో నిందితుడికి ఏమైనా నేర చరిత్ర ఉందా? అలాగే ఆయనకు సంబంధించి ఈ సంవత్సర కాలంలో దీనిపైన ఎంత లబ్ధి పొంది అని అనుకుంటున్నారు? ఏమైనా లావాదేవీలు కానీ ఏమైనా గుర్తించారు?
నిందితుడికైతే ఇంతకుముందు నేర చరిత్ర ఏమున్నట్టు తెలియలేదు, రికార్డులోనైతే ఇప్పటివరకు రాలేదు మా పరిశీలనకు. తర్వాత ఎంత చేసాడన్నది ఇంకా పరిశీలనలో ఉంది. ప్రజెంట్ మేమైతే అక్కడ ఒక ఇరవై ఒక్క లక్ష సీజ్ చేయడం జరిగింది. అది దాని ద్వారా వచ్చిన మనీ అని అతనే ఒప్పుకున్నాడు. ఇంకా ఎంత చేసాడన్నది మేము త్వరలోనే గుర్తిస్తాం. అతడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ, తర్వాత ఎవరెవరి దగ్గర నుంచి ఎంత డబ్బు వచ్చిందని కానీ ఇదంతా గుర్తించి ఖచ్చితంగా అతని దీంట్లో అతను ఈ అక్రమ సంపాదన ఎంత సంపాదించాడో ఈ డ్రగ్స్ ద్వారా అదంతా కూడా గవర్నమెంట్కు జప్తు చేయడం జరుగుతుంది. ఆస్తి మొత్తం కూడా గతంలో కూడా చేసాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు దొరికినా కూడా మా డైరెక్టర్ సార్ అయితే వాళ్ళ ఆస్తులు గవర్నమెంట్కు జప్తు కానివ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో వదలరు.
సో సార్, మాదక ద్రవ్యాల కట్టడికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈగల్ విభాగం కూడా ఉక్కుపాదం మోపుతుంది. ఇలాంటి సందర్భాలలో ఈ అల్ఫ్రాజోలం తయారు చేసి విక్రయించేటువంటి ఇలాంటి నిర్వాహకులకు మీరు ఏం చెప్తారు? ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు సార్?
అల్ఫ్రాజోలం ముఖ్యంగా మా ఈగల్ తరపున చెప్పేది ఏంటంటే, మా మా డైరెక్టర్ గారి అదే ఆలోచన కూడా ఏంటంటే దీంట్లో పబ్లిక్కి అవేర్నెస్ రావాలి. ఫస్ట్ పబ్లిక్ తెలుసుకోవాలి ఇది ఎంత డేంజరస్ డ్రగ్, దీన్ని వాడటం ద్వారా ఎన్ని రోగాలు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందనేది వాళ్ళు ఫస్ట్ తెలుసుకోవాలి. దాని గురించి చాలా మేము అవేర్నెస్ క్యాంపెయిన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా కూడా అల్ఫ్రాజోలం తయారు చేసే యూనిట్లను కానీ వీటన్నిటిని కానీ సీజ్ చేయించాం. ఇప్పటివరకు దాదాపు ఆరేడు అల్ఫ్రాజోలం యూనిట్స్ సీజ్ చేయించడం జరిగింది. అందులో దొరికిన ప్రతి నిందితుడికి ఆస్తులు అమ్మించి ఆల్మోస్ట్ గవర్నమెంట్కి అన్నీ జప్తు చేయడం జరిగింది. ఎవరైనా నిందితులు తెలిసి కానీ తక్కువ కక్కుర్తి పడి చేస్తే ఎంతకాలం సంపాదించిన డబ్బైనా కూడా ఖచ్చితంగా కక్కేయటం జరుగుతుంది. వాళ్ళ ఆస్తులు సీజ్ చేసి ఆస్తుల్ని గవర్నమెంట్కు స్వాధీనం చేయడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ఇద్దరు మురళీ సాయి అని, ఉదయ్ సాయి అని ఇద్దరు దొరికారు. మిగతా వాళ్ళని కూడా మేము విచారిస్తున్నాం. ఒక్కొక్కళ్ళకు సంబంధించిన పాత్ర బయటకు వచ్చిన తర్వాత ఎవరిని అరెస్ట్ చేయాలన్నది నిర్ధారిస్తాం.
Thank you sir. So ఇది మొత్తంగా ఈ ఈ కేసులో అయితే ఎంతమంది ప్రమేయం ఉన్నా కూడా అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ప్రస్తుతం అయితే విచారణ అయితే కొనసాగుతుంది. ఈ అల్ఫ్రాజోలం లాంటి ఇలాంటి మత్తు పదార్థాలు తయారు చేస్తే కనుక కఠిన చర్యలు తప్పవని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా జప్తు చేస్తామని చెప్పి ఇప్పటికే ఈగల్ ఎస్పీ సీతారాం గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ శ్రీధర్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.